అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు మనం అచ్చసంధులలో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యనాదశ సంధి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు హల్ సంధుల గురించి నేర్చుకుందాం. ఇవి కేవలం హల్లుల మధ్య మాత్రమే జరుగుతాయి, అందుకే వీటిని హల్ సంధులు అని అంటారు. ఇవి ఆరు. ఒకటి అనునాసిక సంధి, రెండు జస్త్వ సంధి, మూడు శ్చుత్వ సంధి, నాలుగు పరసవర్ణ సంధి, పరరూప సంధి, విసర్గ సంధి. దీనిలో మనకి ఇవి నాలుగు ఇంపార్టెంట్. మొదటగా అనునాసిక సంధి గురించి తెలుసుకుందాం. మీకు వర్గ ప్రథమాక్షరాలు అంటే తెలుసు కదా. కా వర్గము వర్గ ప్రథమాక్షరాల్లో ఉంటాయి. కా వర్గంలో కచ్చట తప్ప ఉంటాయి కదా. ఈ వర్గ ప్రథమాక్షరాలకు అంటే కచ్చట తపలకు అనునాసికాలు, అనునాసికాలు అంటే తెలుసు కదా, వర్గంలోని ఐదవ అక్షరాలు, చివరి అక్షరాలను అనునాసికాలు అని అంటారు. ఇన్యా ఇని అణ నా మా పరమైనచో ఆ వర్గ అనునాసికమే ఆదేశం అవుతుంది. మళ్ళీ ఒకసారి చూడండి. వర్గ ప్రథమాక్షరాలకు అంటే కచ్చట తపలకు అనునాసికాలు అంటే ఇన్యా ఇని అణ నా మా పరమైనచో ఆ వర్గ అనునాసికమే ఆదేశం అవుతుంది. వివరణ: వర్గ ప్రథమాక్షరాలకు అనునాసికాలు కాకి ఇన్యా, చాకి ఇని, టాకి అణ, తాకిన్న, పాకి మా వస్తాయి. మొదటగా వాంగ్మయము. దీన్ని వాంగ్మయము అని చదవాలి. ఇది ఇన్యాకు మా వత్తు వాంగ్మయము. విడదీసేటప్పుడు వాక్ ప్లస్ మయం, అర్థం చేసుకోండి. వాక్ ప్లస్ మయం, వాక్ అంటే మాట, క్ ప్లస్ మా ఇన్యా అయింది వాంగ్మయము. ఇన్యా పలుకుతుంది చూడండి, ముక్కుతో పలుకుతోంది అనునాసికము. దీనిలో కా లోపించింది. వాంగ్మయము వాక్ ప్లస్ మయము అనునాసికం. తర్వాత అన్మద్యం. అన్మద్యం అంటే ఏంటిది? అచ్చ ప్లస్ మధ్యమ, చ ప్లస్ మ ఇని. దీంట్లో చా లోపించింది చూడండి. అచ్చ ప్లస్ మధ్యమ అన్మద్యం, చ ప్లస్ మ ఇని, దీనిలో చా లోపించింది. ఇని అనునాసికం కాబట్టి ఇది కూడా అన్మధ్యం అనేది అనునాసిక పదం.
రాన్ మహేంద్రవరం, అణకి మావత్తు, రాన్ మహేంద్ర వరం. దీన్ని విడదీస్తే ఏం పలుకుతుంది? Rot plus Mahendravaram, rot Mahendravaram. ట్ ప్లస్ మా ఏమవుతుంది? అణ. ట్ ప్లస్ మా ణ, ఠ లోపిస్తుంది ఇక్కడ. ఇది అనునాసికమైన అణ మాత్రమే మిగులుతుంది. కాబట్టి ఇది రాన్ మహేంద్రవరం అనునాసిక పదం. రాట్ ప్లస్ మహేంద్రవరం అని రాయాలి. ఇంకొక పదం జగన్నాటకం, జగత్ ప్లస్ నాటకం. చూడండి ఇక్కడ గమనించండి, జగత్ ప్లస్ నాటకం, జగన్నాటకం అనునాసికం వచ్చింది ఇక్కడ. జగత్ త్ ప్లస్ నా is equal to నా, త్ అనేది లోపించి ఇక్కడ నా లెటర్ పలకడం జరుగుతుంది. ఇంకొక పదం అమ్మయం, అప్ ప్లస్ మయం. చూడండి, అమ్మయం, అప్ ప్లస్ మయం, ప్ ప్లస్ మా మ అంటే ప అనే లెటర్ లోపించడం జరిగింది. కచ్చట తప్పులు ప్రథమ ప్రథమాక్షరాలు కాబట్టి మనకు ఆ వర్గంలోని అక్షరాలన్నీ లోపించి.